శ్రీ శ్రీ జగన్నాథ రథచక్రాలు. పతితులార, భ్రష్టులార, బాధా సర్పదష్టులార, బ్రతుకు కాలి పనికి మాలి శనిదేవత రథచక్రపు టిరుసులలో పడి నలిగిన దీనులార, హీనులార, కూడు లేని గూడు లేని పక్షులార, భిక్షులార, సకుల వలన పరిచితులు, జనుల వలన తిరస్కృతులు, సంఘానికి బహిష్కృతులు, జీతాసువులు, చితాశువులు, హృతాశులు, హతాశులై ఏడవకండి, ఏడవకండి. మీ రక్తం కలిగి కలిగి, మీ నాడులు కదలి కదలి, మీ ప్రేవులు కనలి కనలి ఏడవకండి, ఏడవకండి. ఓ వ్యధానిష్టులార, ఓ కథా వశిష్ఠులార, పతితులార, భ్రష్టులార, బాధాసర్పదష్టులార, ఏడవకండి, ఏడవకండి. వస్తున్నా, వస్తున్నా జగన్నాథ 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 రథచక్రాలు, జగన్నాథుని రథచక్రాలు, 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 రథచక్రాలు వస్తున్నాయి. పతితులార, భ్రష్టులార, మొయిల్దేర్న బయలుదేరిన రథచక్రాలు, రథచక్రాలు వస్తున్నాయి. సింహాచలం కదిలింది, హిమాలయం కరిగింది, వింధ్యాచలం పగిలింది. సింహాచలం, హిమాచలం, వింధ్యాచలం, సంధ్యాచలం మహానగాలు ఎగురుతున్నాయి. మహారథం కదులుతుంది. చూర్ణమాన గార్ణమాన దీర్ణమాన గిరిశిఖరాలు గిరగిరగిర తిరుగుతున్నాయి. పతితులార, భ్రష్టులార, బాధాసర్పదష్టులార, రండోయ్ రండోయ్ రా రండో రండి. ఊరవతల నీరింకిన చెరువు ప్రక్క చెట్టు నీడ గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి, అటు దుఃఖం పటు నిరాశ. చెరసాలలు ఉరికొయ్యలు కాలువతో ఆత్మహత్య దగాపడిన తమ్ములారా, మీ బాధలు నేనెరుగుదును. వాడలో కడు జడిలో పెను చలిలో తెగ వసి కుములు, మీ బాధలు మీ గాథలు అవగాహన నాకవుతాయి. పతితులార, భ్రష్టులార, దగాపడిన తమ్ములారా, మీకోసం కలం పట్టి ఆకాశపు దారులంట అడావుడిగా వెళ్ళిపోయి అరుచుకుంటూ వెళ్ళిపోయే జగన్నాథుని రథచక్రాలు, రథచక్ర ప్రళయ ఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను. నడదూర్చటి నిటాలాక్షి పగిలిందట, నిటాలాగ్ని రగిలిందట, నిటలాగ్ని నిటాలాక్షి నిటలాక్షి పటాలమని ప్రపంచాన్ని భయపెట్టింది. అరే ఝూమ్ ఝూమ్ చటక్ పటక్, హింస నచన ధ్వంస రచన ధ్వంస నచన హింస రచన, విషవాయువు మరఫిరంగి టార్పిడో టార్నడో, అది విలయం అది సమరం, అటో ఇటో తెగిపోతుంది. సంరంభం సంక్షోభం సమ్మర్దన సంఘర్షణ హాలాహలం పొగచూచింది, కోలాహలం చెలరేగింది. పతితులార, భ్రష్టులారా, ఇది సవనం, ఇది సమరం, ఈ ఎదిగిన ఈనుపడేగ, ఈ వండిన మంట పంట, ద్రోహాలను తోలగొట్టి దోషాలను తుడిచిపెట్టి స్వాతంత్రం, సమభావం, సౌభ్రాత్వం, సౌహార్దం పునాదుల్య ఇల్లు లేచి జనావళికి శుభం పూచి శాంతి శాంతి కాంతి శాంతి జగమంతా జయిస్తుంది. ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువవుతుంది. పతితులార, భ్రష్టులార, బాధాసర్పదష్టులార, దగా పడిన తమ్ములార, ఏడవకండి, ఏడవకండి, వచ్చేశాయి విచ్చేశాయి జగన్నాథ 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 రథచక్రాలు, జగన్నాథుని రథచక్రాలు, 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 రథచక్రాలు. రారండో రండో రండి, ఈ లోకం మీదేనండి, మీ రాజ్యం మీరేలండి. శ్రీశ్రీకి నివాళులు అర్పిస్తూ మన గ్రూప్ ఫ్రెండ్స్ అందరికీ డెడికేట్ చేస్తూ మీ శివ.